ఓం శాంతి. 30/5/2025. మధురమైన పిల్లలు, మీరిప్పుడు శాంతిధామంలోకి సుఖధామంలోకి వెళ్లేందుకు ఈశ్వరీయ ధామంలో కూర్చుని ఉన్నారు. ఇది సత్యమైన సాంగత్యము. ఇక్కడ మీరు పురుషోత్తములుగా అవుతున్నారు. ప్రశ్న: పిల్లలైన మీరు తండ్రి కన్నా కూడా ఉన్నతమైన వారు, నీచులు కారు. అది ఎలా? జవాబు: బాబా అంటారు, పిల్లలు, నేను విశ్వానికి యజమానిగా అవ్వను, మిమ్మల్ని విశ్వానికి యజమానులుగా తయారు చేస్తాను. అలాగే బ్రహ్మాండానికి కూడా యజమానులుగా తయారు చేస్తాను. ఉన్నతోన్నతమైన తండ్రినైన నేను పిల్లలైన మీకు నమస్కరిస్తాను. అందుకే మీరు నాకన్నా కూడా ఉన్నతమైన వారు. నేను యజమానులైన మీకు సలాం చేస్తాను. మీరు మళ్ళీ ఆ విధంగా తయారు చేసేటువంటి తండ్రికి సలాం చేస్తారు. ఓం శాంతి. మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలకు నమస్తే. బాబా నమస్తే అని పిల్లలు నమస్తే కూడా చెయ్యరు. పిల్లలకి తెలుసు కదా, బాబా మనల్ని బ్రహ్మాండానికి యజమానులుగా కూడా చేస్తారు, మరియు విశ్వానికి కూడా యజమానులుగా తయారు చేస్తారు. తండ్రి కేవలం బ్రహ్మాండానికి యజమానిగా అవుతారు, విశ్వానికి యజమానిగా అవ్వరు. పిల్లలను బ్రహ్మాండానికి మరియు విశ్వానికి రెండిటికి యజమానులుగా తయారు చేస్తారు. మరి చెప్పండి, ఎవరు గొప్పవారైనట్లు? పిల్లలే గొప్పవారైనట్లు కదా. అందుకే పిల్లలు మళ్ళీ నమస్కరిస్తారు. బాబా, మీరే మమ్మల్ని బ్రహ్మాండానికి మరియు విశ్వానికి యజమానులుగా తయారు చేస్తారు. అందుకే మీకు నమస్తే. ముసల్మాన్లు కూడా మాలకుం సలాం అంటారు. వెంటనే సలాం మాలకుం అని అంటారు కదా. పిల్లలైన మీలో ఎవరికైతే నిశ్చయం ఉందో వారికి సంతోషం ఉంటుంది. నిశ్చయం లేకుండానైతే ఎవ్వరు ఇక్కడికి రాలేరు కూడా. ఇక్కడికి ఎవరైతే వస్తారో వారికి తెలుసు, మేము మానవ గురువుల వద్దకేమీ వెళ్లడం లేదు. మానవ తండ్రి వద్దకు, టీచర్ వద్దకు, లేక మానవ గురువు వద్దకు వెళ్లడం లేదు. మీరు ఆత్మిక తండ్రి, ఆత్మిక టీచర్, ఆత్మిక సద్గురు వద్దకు వస్తారు. ఆ మనుషులైతే అనేక మంది ఉన్నారు, వీరు ఒక్కరే ఉన్నారు. ఈ పరిచయం ఇంతకుముందు ఎవ్వరికీ కూడా లేదు. రచయిత మరియు రచన గురించి ఎవ్వరికీ కూడా తెలియదని భక్తి మార్గంలోని శాస్త్రాల్లో కూడా ఉంది. తెలియని కారణంగా వారిని అనాథలు అని అంటారు. ఎవరైతే బాగా చదువుకున్నవారు ఉంటారో వారి ఆత్మలైన మనందరికీ తండ్రి ఒక్క నిరాకారుడేనని అర్థం చేసుకోగలరు. వారు వచ్చి తండ్రిగా, టీచర్గా, సద్గురుగా కూడా అవుతారు. గీతలో శ్రీకృష్ణుని పేరు ప్రసిద్ధి చెంది ఉంది. గీత సర్వశాస్త్ర శిరోమణి, అన్నింటికన్నా ఉత్తమోత్తమైనది. గీతనే మాతా పిత అని అంటారు. మిగిలిన శాస్త్రాలు ఏవైతే ఉన్నాయో వాటిని మాతా పిత అని అనరు.
శ్రీమద్ భగవద్గీత మాతగా మహిమ చేయబడుతుంది. భగవంతుని ముఖ కమలం నుండి వెలువడిన గీతాజ్ఞానం. తండ్రి ఉన్నతోన్నతమైన వారు కావున తప్పకుండా ఉన్నతోన్నతమైన వారి ద్వారా చెప్పబడిన గీత రచయిత అయ్యింది. మిగిలిన శాస్త్రాలన్నీ దాని ఆకులు, రచన. రచన నుండి ఎప్పుడూ వారసత్వం లభించదు. ఒకవేళ లభించినా కూడా అది అల్పకాలికం కోసమే. మిగిలిన ఇన్ని లెక్కలనని శాస్త్రాలు, వీటిని చదవడం వల్ల ఒక్క జన్మ కొరకు అల్పకాలికమైన సుఖం లభిస్తుంది. వాటిని మనుషులే మనుషులకు చదివిస్తారు. అన్ని రకాల చదువులు ఏవైతే ఉన్నాయో అవి అల్పకాలికంగా మనుషులు మనుషులకు చదివిస్తారు. అల్పకాలికమైన సుఖం లభిస్తుంది. తర్వాత మరుసటి జన్మలో ఇంకొక చదువును చదవవలసి ఉంటుంది. ఇక్కడైతే ఒక్క నిరాకారుడైన తండ్రే 21 జన్మల కోసం వారసత్వాన్నిస్తారు. దీన్ని మనుషులెవ్వరూ ఇవ్వలేరు. వారు విలువలేని వారిగా చేస్తారు. తండ్రి విలువైన వారిగా చేస్తారు. ఇప్పుడు తండ్రి కూర్చుని పిల్లలకు అర్థం చేయిస్తారు. మీరందరూ ఈశ్వరుని పిల్లలు కదా. సర్వవ్యాపి అని అనడంతో అర్థం ఏమాత్రం అర్థం చేసుకోరు. అందరిలోనూ పరమాత్మ ఉన్నట్లయితే మరి తండ్రి భావం ఏర్పడుతుంది. అందరూ తండ్రులైతే మరి వారసత్వం ఎక్కడి నుండి లభిస్తుంది? ఎవరి దుఃఖాన్ని ఎవరు హరిస్తారు? తండ్రిని దుఃఖహర్త, సుఖకర్త అని అంటారు. అందరూ తండ్రులే అన్నదానికి అర్థమేమీ లేదు. తండ్రి కూర్చుని అర్థం చేస్తారు. ఇది ఉన్నదే రావణరాజ్యం. ఇది కూడా డ్రామాలో నిశ్చయించబడి ఉంది. అందుకే చిత్రాల్లో కూడా స్పష్టంగా చూపించారు. మేము పురుషోత్తమ సంగమయుగంలో ఉన్నాము అని పిల్లలైనా మీ బుద్ధిలో ఉంది. తండ్రి పురుషోత్తములుగా చేయడానికి వచ్చి ఉన్నారు. ఏ విధంగా బ్యారిస్టరీ, డాక్టరీ మొదలైనవి చదువుకుంటారో దాని ద్వారా పదవులు పొందుతారు. ఈ చదువు ద్వారా మేము ఫలానా వారిగా అవుతాము అని భావిస్తారు. ఇక్కడ మీరు సత్యమైన సాంగత్యంలో కూర్చున్నారు. దీని ద్వారా మీరు సుఖధామంలోకి వెళ్తారు. సత్యమైన ధామాలు కూడా రెండు ఉన్నాయి. ఒకటి సుఖధామము, ఇంకొకటి శాంతిధామము. ఇది ఈశ్వరుని ధామము. తండ్రి రచయిత కదా. ఎవరైతే తండ్రి ద్వారా అర్థం చేసుకుని తెలివైన వారిగా అవుతూ ఉంటారో వారి కర్తవ్యం సేవ చేయడం. తండ్రి అంటారు, ఇప్పుడు మీరు అర్థం చేసుకుని తెలివైన వారిగా అయ్యారు. కావున శివుని మందిరాలకు వెళ్లి అర్థం చేయించండి. వారిని అడగండి. వీరిపై ఫలాలు, పుష్పాలు, వెన్న, నెయ్యి, జిల్లేడు పుష్పాలు, గులాబీ పుష్పాలు ఇలా వెరైటీలు ఎందుకు అర్పిస్తారు? కృష్ణుని మందిరంలో జిల్లేడు పుష్పాలను అర్పించరు. అక్కడికి చాలా మంచి సుగంధభరితమైన పుష్పాలను తీసుకెళ్తారు. శివుని ముందు జిల్లేడు పుష్పాలు అలాగే గులాబీ పుష్పాలు కూడా అర్పిస్తారు. దీని అర్థం ఎవరికీ తెలియదు.
ఈ సమయంలో పిల్లలైన మిమ్మల్ని తండ్రి చదివిస్తున్నారు. మనుషులెవ్వరూ చదివించడం లేదు. మిగిలిన ప్రపంచమంతటిలోనూ మనుషులకు మనుషులు చదివిస్తారు. మీకు భగవంతుడు చదివిస్తారు. మనుషులెవ్వరిని భగవంతుడు అని ఎప్పటికీ అనలేము. లక్ష్మీనారాయణను కూడా భగవంతుడు అని అనలేము. వారిని దేవీ దేవతలు అని అనడం జరుగుతుంది. బ్రహ్మ, విష్ణు, శంకర్లను కూడా దేవతలు అని అంటారు. భగవంతుడు తండ్రి ఒక్కరే. వారు ఆత్మలందరికీ తండ్రి. ఓ పరంపిత పరమాత్మ అని అందరూ అంటారు కూడా. వారి సత్యాతి సత్యమైన పేరు శివ. మరి పిల్లలైన మీరు శాలిగ్రామాలు. పండితులు రుద్ర యజ్ఞాన్ని రచించినప్పుడు శివుని చాలా పెద్ద లింగాన్ని తయారు చేస్తారు. మరి శాలిగ్రామాలు చిన్న చిన్నవి తయారు చేస్తారు. శాలిగ్రామము అని ఆత్మను అంటారు. శివ అని పరమాత్మను అంటారు. వారు అందరికీ తండ్రి. మనమందరము పరస్పరములో సోదరులం. సోదర భావము అని అంటారు కూడా. తండ్రి పిల్లలైన మనము పరస్పరంలో సోదరులం. మరి సోదరి సోదరులుగా ఎలా అయ్యాము? ప్రజాపిత బ్రహ్మ ముఖము ద్వారా ప్రజలను రచించడం జరుగుతుంది. వారు బ్రాహ్మణులు మరియు బ్రాహ్మణీలు. మనం ప్రజాపిత బ్రహ్మ యొక్క సంతానం. అందుకే బీకేలుగా పిలువబడతాము. అచ్చా, బ్రహ్మను ఎవరు పుట్టించారు? భగవంతుడు. బ్రహ్మ, విష్ణు, శంకర్లు వీరంతా రచన. సూక్ష్మతనాన్ని కూడా రచించడం జరిగింది. బ్రహ్మ ముఖ కమలం నుండి పిల్లలైన మీరు వెలువడ్డారు. బ్రాహ్మణ బ్రాహ్మణీలుగా పిలువబడతారు. బ్రహ్మ ముఖ వంశావళులైన మీరు దత్తత తీసుకోబడ్డారు. ప్రజాపిత బ్రహ్మ పిల్లలకు ఎలా జన్మనిస్తారు? తప్పకుండా దత్తత తీసుకుంటారు. ఏ విధంగా గురువు యొక్క అనుచరులు దత్తత తీసుకోబడతారు. వారిని శిష్యులు అని అంటారు. కావున ప్రజాపిత బ్రహ్మ మొత్తం ప్రపంచానికి తండ్రి అయ్యారు. వారిని గ్రేట్ గ్రేట్ గ్రాండ్ ఫాదర్ అని అంటారు. ప్రజాపిత బ్రహ్మ అయితే ఇక్కడే కావాలి కదా. సూక్ష్మతనంలో కూడా బ్రహ్మ ఉన్నారు. బ్రహ్మ, విష్ణు, శంకర్లు అన్న పేర్లు గాయనం చేయబడి ఉన్నాయి. కాని సూక్ష్మతనంలో ప్రజలైతే ఉండరు. ప్రజాపిత బ్రహ్మ ఎవరు? ఇవన్నీ తండ్రి కూర్చుని అర్థం చేయిస్తారు. ఆ బ్రాహ్మణులు కూడా స్వయాన్ని బ్రహ్మ సంతానంగా పిలుచుకుంటారు. ఇప్పుడు బ్రహ్మ ఎక్కడ ఉన్నారు? ఇక్కడ కూర్చుని ఉన్నారని మీరంటారు. ఒకప్పుడు ఉండి వెళ్లారు అని వారంటారు. వారు మళ్లీ తమను తాము పూజారి బ్రాహ్మణులుగా పిలుచుకుంటారు. ఇప్పుడు మీరైతే ప్రాక్టికల్గా ఉన్నారు. ప్రజాపిత బ్రహ్మ యొక్క పిల్లలు పరస్పరంలో సోదరి సోదరులు అయినట్లు బ్రహ్మను శివబాబా దత్తత తీసుకున్నారు.
నేను ఈ వృద్ధ తనువులోకి ప్రవేశించి మీకు రాజయోగాన్ని నేర్పిస్తాను అని వారంటారు. మనుషులను దేవతలుగా తయారు చేయడము ఇది మనుషుల పని కాదు. తండ్రినే రచయిత అని అంటారు. శివ జయంతి కూడా జరుపుకోబడుతుంది అని భారతవాసులకి తెలుసు. శివుడు తండ్రి. దేవీదేవతలకు ఈ రాజ్యాన్ని ఎవరిచ్చారు అన్నది కూడా మనుషులకి తెలియదు. స్వర్గరచయిత పరం ఆత్మ, వారిని పతిత పావనుడు అని అంటారు. వాస్తవానికి ఆత్మ పవిత్రంగా ఉంటుంది. తర్వాత సతో రజో తమోల్లోకి వస్తుంది. ఈ సమయంలో కలియుగంలో అందరూ తమో ప్రధానంగా ఉన్నారు. సత్యుగంలో సతో ప్రధానంగా ఉండేవారు. నేటికి 5000 సంవత్సరాల క్రితం ఈ లక్ష్మీనారాయణ రాజ్యం ఉండేది. 2500 సంవత్సరాలు దేవతల వంశం కొనసాగింది. వారి పిల్లలు కూడా రాజ్యం చేశారు కదా. Lakshminarayana the first, the second ఇలా కొనసాగుతూ వస్తుంది. మనుషులకు ఈ విషయాల గురించి ఏమీ తెలియదు. ఈ సమయంలో అందరూ తమ ప్రధానంగా పతితంగా ఉన్నారు. ఇక్కడ మనుషులు ఒక్కరు కూడా పావనంగా ఉండలేరు. ఓ పతిత పావన రండి అని అందరూ పిలుస్తారు. మరి ఇది పతిత ప్రపంచమైనట్లు కదా. దీన్నే కలియుగము, నరకము అని అంటారు. కొత్త ప్రపంచాన్ని స్వర్గము, పావన ప్రపంచము అని అంటారు. మళ్లీ పతితులుగా ఎలా అయ్యారు అన్నది ఎవ్వరికీ తెలియదు. తమ 84 జన్మల గురించి తెలిసిన మనుషులు భారత్లో ఒక్కరు కూడా లేరు. మనుషులు ఎక్కువలో ఎక్కువ 84 జన్మలు తీసుకుంటారు. తక్కువలో తక్కువ ఒక్క జన్మ తీసుకుంటారు. భారత్ను అవినాశీ ఖండం అని అంటారు. ఎందుకంటే ఇక్కడే శివబాబా అవతరణ జరుగుతుంది. భారత్ ఖండం ఎప్పటికీ వినాశనమవ్వదు. మిగిలిన అనేక ఖండాలేవైతే ఉన్నాయో అవన్నీ వినాశనమైపోతాయి. ఈ సమయంలో ఆది సనాతన దేవీదేవతా ధర్మము కనుమరుగైపోయింది. ఎవరూ తమను తాము దేవతలుగా పిలుచుకోలేరు. ఎందుకంటే దేవతలు సత్వప్రధానంగా పావనంగా ఉండేవారు. ఇప్పుడైతే అందరూ పతితులుగా పూజారులుగా అయిపోయారు. ఇది కూడా తండ్రి కూర్చుని అర్థం చేయిస్తారు. భగవాన్ వాచా ఉంది కదా. భగవంతుడు అందరికీ తండ్రి. వారు ఒక్కసారి మాత్రమే భారత్లోకి వస్తారు. ఎప్పుడు వస్తారు? పురుషోత్తమ సంగమయుగంలో వస్తారు. ఈ సంగమయుగాన్ని పురుషోత్తమము అని అనడం జరుగుతుంది. ఈ సంగమయుగము కలియుగం నుండి సత్యుగంగా, పతితుల నుండి పావనంగా అయ్యే యుగం. కలియుగంలో పతిత మనుషులు ఉంటారు. సత్యుగంలో పావన దేవతలు ఉంటారు. అందుకే దీన్ని పురుషోత్తమ సంగమయుగము అని అంటారు. ఇప్పుడే తండ్రి వచ్చి పతితుల నుండి పావనంగా తయారు చేస్తారు.
మనుషుల నుండి దేవతలుగా, పురుషోత్తములుగా అయ్యేందుకే మీరు వచ్చారు. ఆత్మలమైన మనం నిర్వాణధామంలో ఉంటాము అన్నది కూడా మనుషులకి తెలియదు. పాత్రను అభినయించేందుకే అక్కడి నుండి వస్తారు. ఈ నాటకం యొక్క ఆయువు 5000 సంవత్సరాలు. మనం ఈ అనంతమైన నాటకంలో పాత్రను అభినయిస్తాము. ఈ మనుషులందరూ పాత్రధారులు. ఈ డ్రామా చక్రం తిరుగుతూ ఉంటుంది. ఇది ఎప్పటికీ ఆగదు. మొట్టమొదట ఈ నాటకంలోకి సత్యుగంలో పాత్రను అభినయించేందుకు దేవీదేవతలు వస్తారు. తర్వాత త్రేతాలో క్షత్రియులు వస్తారు. ఈ నాటకం గురించి కూడా తెలుసుకోవాలి కదా. ఇది ఉన్నదే ముళ్ళ అడవి. మనుషులందరూ దుఃఖితులుగా ఉన్నారు. కలియుగం తర్వాత మళ్ళీ సత్యుగం వస్తుంది. కలియుగంలో లెక్కలేనంత మంది మనుషులు ఉన్నారు. సత్యుగంలో ఎంతమంది ఉంటారు? చాలా కొద్ది మంది ఉంటారు. ఆది సనాతన సూర్యవంశీ దేవీ దేవతలే ఉంటారు. ఆది సనాతన దేవీ దేవతా ధర్మం ఉండేది. కానిప్పుడు తమను తాము దేవతలుగా పిలుచుకోరు. తమ ధర్మాన్నే మర్చిపోయారు. కేవలం భారతవాసులే తమ ధర్మాన్ని మర్చిపోయారు. హిందుస్థాన్లో ఉన్న కారణంగా హిందూ ధర్మం అని అనేస్తారు. దేవతలైతే పావనంగా ఉండేవారు. వీరు పతితంగా ఉన్నారు. అందుకే తమను తాము దేవతలుగా పిలుచుకోలేరు. దేవతల పూజలు చేస్తూ ఉంటారు. స్వయాన్ని పాపులు, నీచులు అని అంటారు. ఇప్పుడు తండ్రి అర్థం చేస్తారు, మీరే పూజ్యులుగా ఉండేవారు, మళ్ళీ మీరే పూజారులుగా పతితులుగా అయ్యారు. హంస యొక్క అర్థాన్ని కూడా అర్థం చేయించారు. ఆత్మయే పరమాత్మ అని వారంటారు. ఇది అసత్యమైన అర్థం. అసత్యమైన శరీరం, అసత్యమైన మాయ. సత్యయుగంలో ఇలా అనరు. సత్యఖండం యొక్క స్థాపన తండ్రి చేస్తారు. అసత్యఖండంగా మళ్లీ రావణుడు చేస్తాడు. ఆత్మేమిటి, పరమాత్మ ఎవరు అన్నది కూడా తండ్రి వచ్చి అర్థం చేయిస్తారు. ఇది కూడా ఎవ్వరికీ తెలియదు. తండ్రి అంటారు, ఆత్మలైన మీరు ఒక బిందువు. మీలో 84 జన్మల పాత్ర రచించబడి ఉంది. ఆత్మలమైన మనం ఎలా ఉంటాము అన్నది కూడా ఎవ్వరికీ తెలియదు. నేను బ్యారిస్టర్ను, నేను ఫలానా అన్నది తెలుసు. కాని ఆత్మ గురించి ఒక్కరికి కూడా తెలియదు. తండ్రి వచ్చి పరిచయాన్ని ఇస్తారు. మీ ఆత్మలో 84 జన్మల పాత్ర అవినాశిగా రచించబడి ఉంది. అది ఎప్పటికీ వినాశనం అవ్వదు. ఇదే భారత్ పుష్పాల తోటగా ఉండేది. సుఖమే సుఖం ఉండేది. ఇప్పుడు దుఃఖమే దుఃఖం ఉంది. ఈ జ్ఞానాన్ని తండ్రి ఇస్తారు.
పిల్లలైన మీరు తండ్రి ద్వారా ఇప్పుడు కొత్త కొత్త విషయాలు వింటారు. అన్నింటికన్నా కొత్త విషయము మీరు మనుషుల నుండి దేవతలుగా అవ్వాలి. మీకు తెలుసు, మనుషుల నుండి దేవతలుగా అయ్యే చదువును మనుషులెవ్వరూ చదివించలేరు. భగవంతుడు చదివిస్తారు. ఆ భగవంతుణ్ణి సర్వవ్యాపి అని అనడం వారిని నిందించినట్లే అవుతుంది. ఇప్పుడు తండ్రి అర్థం చేయిస్తారు, నేను ప్రతి 5000 సంవత్సరాల తర్వాత వచ్చి భారత్ను స్వర్గంగా చేస్తాను, రావణుడు నరకంగా చేస్తాడు. ఈ విషయాలు ప్రపంచంలో ఇంకెవ్వరికీ తెలియవు. తండ్రి వచ్చి మిమ్మల్ని మనుషుల నుండి దేవతలుగా తయారు చేస్తారు. మురికి పట్టిన వస్త్రాలను శుభ్రం చేస్తారు అన్న గాయనం కూడా ఉంది. అక్కడ వికారాలు ఉండవు. అది సంపూర్ణ నిర్వికారి ప్రపంచం. ఇప్పుడు ఇది వికారీ ప్రపంచం. పతిత పావన రండి, మమ్మల్ని రావణుడు పతితంగా చేశారు అని పిలుస్తారు. కాని రావణుడు ఎప్పుడు వచ్చారు, ఏం జరిగింది అన్నది తెలియదు. రావణుడు ఎంత నిరుపేదగా చేశాడు? భారత్ 5000 సంవత్సరాల క్రితం ఎంత షౌకారుగా ఉండేది. బంగారము, వజ్రవైడూర్యాల మెహళ్ళు ఉండేవి. ఎంతటి ధనం ఉండేది. ఇప్పుడు పరిస్థితి ఎలా ఉంది? కిరీటధారులుగా తండ్రి తప్ప ఎవరూ తయారు చేయలేరు. శివబాబా భారత్ను స్వర్గంగా చేస్తారని ఇప్పుడు మీరంటారు. మృత్యు ఎదురుగా నిలబడి ఉందని ఇప్పుడు తండ్రి అంటారు. మీరు వానప్రస్థులు. ఇప్పుడు తిరిగి వెళ్ళాలి. అందుకే స్వయాన్ని ఆత్మగా భావించండి. నన్ను ఒక్కరినే స్మృతి చేసినట్లయితే పాపాలు భస్మమవుతాయి. అచ్చ, మధురాతి మధురమైన సికిలదే పిల్లలకు మాత్పిత బాప్దాదాల ప్రియస్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, మనం బ్రహ్మాముఖ వంశావళి బ్రాహ్మణులము. స్వయం భగవంతుడు మనల్ని మనుషుల నుండి దేవతలుగా తయారు చేసే చదువును చదివిస్తున్నారు. ఈ నష మరియు సంతోషంలో ఉండాలి. పురుషోత్తమ సంగమయుగంలో పురుషోత్తములుగా అయ్యే పురుషార్థం చెయ్యాలి. రెండో పాయింట్, ఇప్పుడు ఇది మన వానప్రస్థ అవస్థ. మృత్యువు ఎదురుగా నిలబడి ఉంది. తిరిగి ఇంటికి వెళ్ళాలి. అందుకే తండ్రి స్మృతితో అన్ని పాపాలను భస్మం చేసుకోవాలి. వరదానము, నాలెడ్జ్ రూపీ తాళం చేయి ద్వారా భాగ్యం యొక్క తరగని ఖజానాను ప్రాప్తి చేసుకునే సుసంపన్న భవ. సంగమయుగంలో పిల్లలందరికీ భాగ్యం తయారు చేసుకునేందుకు జ్ఞానం రూపీ తాళం చెవి లభిస్తుంది. ఈ తాళం చెవిని ఉపయోగించండి. మరి ఎంత కావాలంటే అంత భాగ్యం యొక్క ఖజానాను తీసుకోండి.
తాళం చెవి లభించింది మరియు సుసంపన్నులుగా అయిపోయారు. ఎవరెంతగా సుసంపన్నులుగా అవుతారో అంతగా సంతోషం స్వతహాగా ఉంటుంది. సంతోషపు జలపాతం తరగకుండా అవినాశిగా ప్రవహిస్తూ ఉన్నట్లుగా అనుభవమవుతుంది. వారు సర్వఖజానాలతో నిండుగా సుసంపన్నులుగా కనిపిస్తారు. వారి వద్ద ఏ రకమైన అప్రాప్తి ఉండదు. స్లోగన్: తండ్రితో కనెక్షన్ సరిగ్గా ఉంచుకున్నట్లయితే సర్వశక్తుల కరెంట్ లభిస్తూ ఉంటుంది. అవ్యక్త సూచనలు. ఆత్మిక రాయల్టీని మరి పవిత్రత యొక్క పర్సనాలిటీని ధారణ చేయండి. ఎంతగా పవిత్రత ఉంటుందో అంతగానే బ్రాహ్మణ జీవితపు పర్సనాలిటీ ఉంటుంది. ఒకవేళ పవిత్రత తక్కువగా ఉన్నట్లయితే పర్సనాలిటీ కూడా తక్కువగా ఉంటుంది. ఈ ప్యూరిటీ యొక్క పర్సనాలిటీ సేవలో కూడా సహజంగా సఫలతను ఇప్పిస్తుంది. కానీ ఒకవేళ ఒక్క వికారమైన అంశమాత్రమున్నా ఇతర సహచరులు కూడా దానితో పాటు తప్పకుండా ఉంటాయి. ఏ విధంగా పవిత్రతకు సుఖశాంతులతో లోతైన సంబంధం ఉందో అలాగే అపవిత్రతకి కూడా పంచవికారాలతో లోతైన సంబంధం ఉంది. అందుకే ఏ వికారము అంశమాత్రం కూడా ఉండకూడదు. అప్పుడు పవిత్రత పర్సనాలిటీ ద్వారా సేవ చేసేవారు అని అంటారు. ఓం శాంతి.